Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి ఆదివారము, 30 తారీఖు జూన్ అనమాట. జూన్ 30 తారీఖు ఆదివారము. సో ఈరోజు వచ్చేసి హాస్పిటల్కి వెళ్తున్నాం. ఎందుకంటే యాక్చువల్గా డెలివరీ డేట్ వచ్చేసి మేడం 2వ తారీఖు ఇచ్చిందనమాట. కాకపోతే మధ్యలో ఏమన్నా కొంచెం అటు ఇటుగా మీకు అనిపిస్తే, నొప్పి వచ్చినట్టు అలా ఇలా ఏమన్నా ఉంటే వచ్చేయమంది హాస్పిటల్కి. అయితే నిన్న నైట్ నుంచి బాగాలేదని చెప్పింది అనమాట. ఈరోజు పొద్దున్న చెప్పింది నాకు. సో అందుకనే ఒకసారి హాస్పిటల్కి వెళ్తున్నాం. సో బ్లాగ్ ఎందుకు రికార్డ్ చేస్తానంటే, అయితే ఒకవేళ ఈరోజు కూడా కావచ్చు డెలివరీ, చెప్పలేం మేడం ఏమంటుందో. సో మేడం దగ్గరికి వెళ్తే తెలుస్తుంది. లేదు మళ్ళీ అంత బాగానే ఉంది 2వ తారీఖే చేద్దామంటే ఓకే, లేదు ఇంకా చేసేద్దాం, ఒకవేళ భారతికి అట్లే ఉంటే ఇంకా చేసేద్దామని కూడా అనొచ్చేమో. సో ఎట్లా చెట్లు అని ఉంటుందని రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే డెలివరీ వీడియో కనీసం సంవత్సరం కానీ 2 ఏళ్ళకి కానీ చూసుకుంటాం ఫ్రెండ్స్, బాగుంటుంది అనమాట ఆ ఫీల్ అనేది. సో చలో వెళ్దాం. సో అయితే ఇదే డెలివరీ వీడియో అవ్వచ్చు, <laughs> చెప్పలేం. ఇంకా డల్గా ఉంది నిన్న నైట్ నుంచి. పోయేదరా మా అమ్మ కాదు, ఈ ఎట్లా అటు వెనక్కి ఫోన్ చేద్దామా?
అటు వెనక్క కనుక్కొని మేడం యాదో మాట చెప్తే ఫోన్ చేస్తుంటిమి. అవి రగ్గులు అవన్నీ ఈడే ఇంట్లోనే ఉంటుంది, తీసుకొని తోలుకొని వస్తుంటారు.
సో బేబీ ఓ ఫోటో దిగుదాం బేబీ, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. ఉండు ఒక నిమిషం.
అవ్వ పాప ఉంటుంది చూడవ్వ, ఈడే తొట్లాకే పండుకునేది. అటు వెనక్కి ఫోన్ చేస్తాం, బాగుంటే సరిపో, లేదంటే వస్తాము.
బాగుంటే వచ్చి లేదు నీకు మామూలే ఉండవంటే ఏమనరు. లేదు నాకు లేదులే ఇబ్బంది ఉన్నదిరా మేడం అంటే చేస్తుంది.
పోయేస్తాము.
హాస్పిటల్కి పోయి వస్తాం ఫ్రెండ్స్ ఇప్పుడే. ఏమన్నారంటే చెప్పు బేబీ నువ్వే.
ఇంకా మొత్తానికి అయితే ఆసుపత్రికి చూపించుకొని అయితే ఇంటికైతే వచ్చామన్నమాట. మేడం అయితే ఏం చెప్పింది అనేది మా అత్తకి చెప్తాను. ఈరోజు మా సర్కల్లో అడ్మిట్ అయితే రేపు పొద్దున్నే ఇంకా డెలివరీ చేసేద్దాము అని చెప్పి మేడం.
సిజరేన్ చెప్పను.
ఇంకా ఆడే ఉంటుంటే మరి ఇంక ఈడ అవన్నీ తీసుకుపోయేటివి ఉంటాయి కదా అనుకోసానని తిరిగి అయితే ఇంటికి వచ్చామన్నమాట. మా సరికి అడ్మిట్ 4-5 కల్లా ఆడపోయి ఆసుపత్రిలో ఉండాలని చెప్పి మేడం.
అదే రేపు సోమవారం అనిండు కదా, మరి నీకు ఈ నొడాలు నస్తావని దానికి పోయేస్తే బాగాని.
మరి రేపు సోమవారమే.
రేపు మేడం చెప్పింది మంగళవారము 2వ తేదీ చెప్పేదే.
కదా.
ఇంకా జూనే కదా రేపు నెల, జూలై 1వ తేదీ చేద్దామని.
2వ తేదీ అని మేము ఇంతకు ముందా, ఇప్పుడు హాస్పిటల్ పోయినాక లేదులే రేపు చేద్దామని, అంటే 1వ తారీఖు పడుతుంది.
అవులే. 1వ తారీఖు పడుతుంది అట్లా.
ఈరోజు ఇంకా అడ్మిట్ కావాలి కాబట్టి హాస్పిటల్కి. ఇంకా ఇప్పుడైతే నేను లాస్ట్ తినాలనుకునేది అయితే ఫుల్ భోజనం అనమాట. సాంబారు ఏమేమి కట్టారో చూద్దాము. నేనే ఇంకా అన్నీ అవి ఇవి ఏంటి అనుకోసానని ఈరోజైతే బయట నుండి అయితే భోజనం తెప్పించుకున్నాను అబ్బా వినోద్తోనా. ఏమైరా ఇంకా మళ్ళీ బేబీ మా బాబుకు చాలా ఇష్టము పెరుగు బువ్వ. ఇది సాంబార్. అంతలో వచ్చి పొద్దున్నుండి నాకు బాగాలేదని ఇంట్లో వంట కూడా చేసలేను అనమాట. అవతల మా అత్త అవతల చేసింటే వేసుకొని వచ్చింటే పొద్దున్న తిని ఆసుపత్రికి పోతుంది. ఇంకా ఇప్పుడు కూడా ఇంకేం చేయలేదు, మా అసలు పోవాలనుకోసానని. పోమా ఇంకా ఇది కూడా పప్పు, ఇది బాగుంటుంది. ఏమమ్మా ఇదేమో కాయగూర చట్నీ. ఇది ఎప్పుడు గుర్తుండిపోవాలా, రేపు డెలివరీ అయినాక ఇవి తెప్పించుకొని తింటున్నా. పట్టుగా సొంగ తిను, సొంగలు. అయ్యా ఇదేంది మామిడికాయ చట్నీ. ఇది అప్పుడు 10 రూపాయలకి ఇస్తుంది, రూపాయికి రూపాయికి గుర్తున్నదే. ఓ మమ్మీ బూ తింటున్నాను, ఆకలి అవుతుంది. పాపనే ఎట్లా చేయాలో ఏం కథ అసలుకి, ఆసుపత్రిలో ఎట్లుంటుందో ఏమో పాప. ఏమా
సో డెలివరీ
ఓమా
తినకుండా ఉంటేనే మంచిది అంటారు. సో అందుకని ఇప్పుడే తినేది ఏమైనా ఉంటే చెప్పు బేబీ అంటే ఏమంతో భోజనం చేసి రాఫానే, అట్లా ఇంట్లో కూడా ఏం చేసలేవు కదా, సరిపోయేలా కరెక్ట్గా అడిగావని తెచ్చానే. సో
అయినా ఇప్పుడు పైన మనము వచ్చేటప్పుడు కూడా సిస్టర్లు తినాలనుకుంటే ఇప్పుడే తిని ఏమన్నా కానీ ఇంకా తినకూడదు చూడి అని చెప్పారు అనమాట. బువ్వ అయితే కడుపు నిండి కడుపు నిండుతుంది, సిరిదిండ్లు ఏం నిండుతాయి అని. ఆ దోశ పూరి అవన్నీ ఏం కడుపు నిండలేవు. నాకు బువ్వ అయితేనే మనస్ఫూర్తిగా తిన్నట్లు అనిపించేది.
కొడుకా బిడ్డ.
ఇంకా ఫుల్ ఇంకా వచ్చినప్పటి నుండి అయితే ఇంత భయం ఎక్కువనేది నాకు, ఎవరు పుడతారో అని కసానని. ఏం మమ్మీ, పాపని ఎట్లా తీసుకున్నారో ఎట్లా చూసుకున్నారో అర్థం కాదు ఆసుపత్రిలోనా.
ఎట్లా అట్లా తీసుకుపోయేదే.
ఆసుపత్రికి.
వాడొస్తుంది ఫ్రెండ్స్ బయలుదేరే ముందర హాస్పిటల్కి. మా పాప ఏమో నీళ్ళు పోసుకుంటే ఏడుస్తున్నది. లేదమ్మా, అయిపోయారా? జై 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 జై. అయిపోయింది డాడీ, అయిపోయిందమ్మా, అయిపోయింది. పో, అవుతు బా.
మేమైతే ఇంక ప్రయాణం అవుతున్నాం, ఇంకా నెత్తి దుక్కునేది ఒకటే పోదాం అనే తలకాయలు వాన అయితే వస్తుంది.
నన్ను 5 గంటలకల్లా వాళ్ళని నువ్వు లేట్ చేస్తున్నావు, కొంచెం తొందరగా పోతే బాగుంటుంది.
అయితే పోయేదేలే, ఈ వాతావరణం బాగుంది.
పోయేది ఇంకేడ వాన
కానీ ఇంకొకటి, పాప నేను చలికాలము, వినోదు ఇప్పుడు పుట్టిపోయే వాళ్ళు వానకాలం చూడండి పుట్టింది.
పుట్టింది.
ఇప్పుడు పుట్టిపోయే వాళ్ళు కూడా ఇంకెట్లా వానకాలం, మంచి వానకాలం పుట్టినరోజు అప్పుడు ఇంకా ఫుల్ వాన వస్తుంది చూడి.
ఓకే ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే అయింది, ఇంకా వెళ్ళి అడ్మిట్ అవ్వాల్సిన టైము. సో రేపు ఈ టైం కల్లా ఎవరినెవరిని చూడడం అంతా ఉంటుంది. సో చలో అమ్మా. పాపను మరసంగా పెట్టుకో. ఏడుస్తుందేమో.
కాదు, అది పెడతాం లోపల.
సంచి తెస్తాం, సంచి తెస్తాం మనం, సంచి సంచి.
ఇంకోటి తప్ప
అర్థమైందా పాపకింగ్ సీను? తీసుకోమే.
ఆ చాక్లెట్లు ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడత. మరి సంగుండుమా.
చేతులు తాకిన కొండలతో.
సో ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి 11:17 అయింది. సో నేను ఇంటికి వచ్చి ఒక అర్ధ గంట అయింటుంది, ఒక గంట అయింటుంది లేండి ఇంచుమించు. సో భారతి అండ్ మా అత్త అయితే హాస్పిటల్లో ఉన్నారు. అడ్మిట్ అయితే చేసామన్నమాట. సో రేపు పొద్దున 8 గంటలకల్లా Delivery అయిపోతుంది. సో కొడుకో బిడ్డో అయితే పుడతారు నాకు. సో ఖచ్చితంగా కొడుకే అనుకుంటున్నాను, అంటే చిన్న ఆశ అనుకోండి. చూద్దాం మరి ఏమవుతుందో. నేను పొద్దున వీడియో స్టార్ట్ చేసినప్పుడు క్యాజువల్గా అన్నాను అనమాట, ఇదే Delivery vlog అవ్వచ్చు అని. నిజమంటే అట్టే అయింది. సో సంతోషం, దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరిగితే బాగుంటుంది. సో రేపు పొద్దున్న 8 గంటలకల్లా Delivery అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. సో పొద్దున మా అమ్మ నేనైతే పోతాము. సో 8 గంటలకల్లా Delivery అయిపోయి ఉంటుంది. సో ఎవరో ఒకరు పుడతారు. అండ్ చూద్దాం నా ఫేస్ ఎట్టుంటుందో రేపు రియాక్షన్ ఏమో. సో మొత్తానికైతే కనుక ఇప్పుడు ఇంట్లో హెబ్రీ నేను మాత్రమే ఉన్నాము. నేను అనుకోలేదు హెబ్రీని నిద్ర పోయేటట్టు చేయడం అవుతుందని. సో ఫస్ట్ టైం అది కూడా నేనే పడుకోబెట్టాను భారతిని, హెబ్రీని. సో నా బంగారు తల్లి అయితే పండుకునింది. నేనే అన్నం తినిపించి నేనే పండుకోబెట్టాను అనమాట. సో నాకు కూడా మాట వింటుంది అనమాట అయితే. సో ప్రస్తుతానికి పాప నేనే ఉన్నాం. సో మంచిగా భారతి చెప్పినట్టుగా పెరుగన్నం కలిపి తినిపించాను అనమాట. సో తినింది అండ్ కొంచెంసేపు ఆడుకుంది, మంచిగా పండుకునింది ఇప్పుడు. సో రేపు పొద్దున్న తమ్ముడు పుడతాడో పాప పుడతాడో, సో తీసుకొని పోతాను రేపు పొద్దున్న ఖచ్చితంగా పాపను కూడా తీసుకొని పోతాను. ఎందుకంటే అవ్వలేదన్నమాట ఇక్కడ. అవ్వ కొంచెము పింఛన్ పని మీద ఇంకా ఇప్పటికి కాలేదు. సో వెళ్ళింది ఎమ్మిగనూరుకి. గ్లోరీ ఇంకా కర్నూలులో ఉంది, మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసిందే. అండ్ ఇంకా సో కాబట్టి తీసుకొని వెళ్తాం ఇంకా హాస్పిటల్కి రేపు. అండ్ ఇంకా ప్రేమిలమ్మకి ఇంకా చిన్న పాపని, ప్రిన్సీని, ప్రశస్తాన్ని చూసుకోవడమే ఇంకా ఎక్కువ అయిపోతుంది, ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ, ప్లస్ మళ్ళీ వాళ్ళ అంగడి కూడా చూసుకోవాలా. సో అందుకని వెంటనే తీసుకెళ్తాను, ఎందుకంటే పాప కూడా ఉండదు ఇంకా. ఇప్పుడే అమ్మ అమ్మ అని ఎలాగోలో పడుకోబెట్టాను. మొత్తానికైతే పొద్దునకి వెళ్తాం ఫ్రెండ్స్. సో మంచి గుడ్ న్యూస్తో 1వ తారీఖు, జూలై 1వ తారీఖు అంటే రేపే. సో చలో మరి పొద్దున అయితే కలుద్దాం ఫ్రెండ్స్, మంచి గుడ్ న్యూస్తో కలుద్దాం. సో చలో పొద్దున కలుద్దాం. ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 7:30 అయింది. సో ఇప్పుడు వెళ్తున్నాం మేము. యాక్చువల్గా ముందే వెళ్ళాలి, కొంచెం లేట్ అయింది. సో మా అమ్మ నేనైతే వెళ్తున్నాము. పోమా?
పోదాం పా మరి, పోయేస్తా.
చలో పామా డాడీ, అమ్మది పోమా.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే డైరీ మిల్క్ డెలివరీ అయితే అయిపోయింది. సో పాప పుట్టిందనమాట.